Hi friends, welcome to NA Facts Telugu. Kannada power star Puneeth Rajkumar గారు నటించిన ప్రతి సినిమా సూపర్ hit. అందులోనూ ఈ 9 సినిమాలు ఏ తరం వాళ్ళు చూసినా కూడా ఇష్టపడతారు. మరి అవేంటో చూద్దామా? మొదటి cinema Appu. Power star Puneeth Raj Kumar గారి మొదటి సినిమా అప్పు. 2002లో విడుదలైన ఈ సినిమా ప్రజల మెప్పు పొందింది. కాలేజీ యువతీ యువకులు ప్రేమలో పడినప్పుడు కుటుంబాన్ని ఎలా ఎదుర్కొంటారు, సవాళ్లను ఎలా స్వీకరిస్తారనేది కథ. ఇది తెలుగులో రవితేజ నటించిన ఈడియట్కి రీమేక్. ఈ మూవీ టైటిల్తోనే అభిమానులు ముద్దుగా పునీత్ని అప్పు అని పిలుచుకుంటారు. రెండవ సినిమా అభి. పునీత్ రాజ్ కుమార్, రమ్య జంటగా నటించిన ఈ సినిమా అభి. 2003లో విడుదలైన ఈ చిత్రాన్ని పార్వతమ్మ రాజ్ కుమార్ నిర్మించారు. ఇది కూడా పక్కా ప్రేమ కథ. ఇది తెలుగులో కళ్యాణ్ హీరోగా అభిమన్యు పేరుతో రీమేక్ అయింది. ఇక్కడ కూడా మంచి ఆదరణ పొందింది. మూడవ సినిమా అరసు. 2007లో విడుదలైన అరసు సినిమాలో పునీత్ రాజ్ కుమార్ని విభిన్న కోణంలో చూడవచ్చు. సినిమా ప్రారంభంలో ధనవంతుడిగా, తర్వాత మధ్యతరగతి జీవితాన్ని కూడా చూపించారు. అప్పుతో పాటు రమ్య, మీరా జాస్మిన్ కూడా నటించారు. నాలుగవ సినిమా మిలన. 2007లో విడుదలైన ఈ సినిమాలో పార్వతీ మేనన్ జంటగా నటించారు. విడాకులు తీసుకున్న జంట చివరికి కలిసిపోవడం ఈ సినిమా కథ. సినిమా పాటలు ఇప్పటికీ కూడా సూపర్ హిట్టే. పూజా గాంధీ ప్రత్యేక పాత్రలో కనిపించారు. ఐదవ సినిమా పరమాత్మ. 2011లో విడుదలైన ఈ సినిమా అప్పటి వరకు పునీత్ నటించిన సినిమాలకు భిన్నమైనది. దీపా సన్నిధి, ఐంద్రితారాయ్ కూడా నటించారు ఈ సినిమాలో. రంగాయన రాగా పాత్ర హైలైట్. రొమాంటిక్ కామెడీగా తెరకెక్కిన ఈ చిత్రంతో పునీత్ యూత్కి మరింతగా కనెక్ట్ అయ్యారు. ఆరవ సినిమా జాకీ. 2010లో విడుదలైన జాకీ సినిమాలో పునీత్ రాజ్ కుమార్ మాస్ లుక్లో కనిపిస్తారు. భావనా మేనన్ జంటగా నటించిన ఈ సినిమా బడ్జెట్ 7 కోట్లు. 30 కోట్లు పైగా వసూలు చేసింది ఈ సినిమా. కన్నడ నాట ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. ఈ మూవీతో తిరుగులేని స్టార్ అయ్యారు పునీత్. ఏడవ సినిమా హుడుగాడు. 2011లో అప్పు మరో సూపర్ hit సినిమా ఇచ్చారు. అదే హుడుగారు. శ్రీనగర్ కిట్టి, యోగేష్ స్నేహితులుగా కనిపించారు. రాధికా పండిట్ కథానాయిక. ఇది కూడా మంచి విజయం సాధించింది. ఎనిమిదవ సినిమా పృథ్వీ. మళ్ళీ పార్వతితో కలిసి అప్పు నటించిన సినిమా పృథ్వీ. ఐఏఎస్ అధికారిగా అప్పు కనిపించారు. ఈ సినిమా చూసి చాలామంది ఐఏఎస్ కావాలని కలలు కన్నారు. అంతగా యువతని ప్రభావితం చూపించింది ఈ సినిమా. తొమ్మిదవ సినిమా రాజకుమార. 2017లో విడుదలైన రాజకుమార సినిమా ఇప్పటికీ ప్రజల మనసుల్లో ఉంది. అప్పు పాట అంటే అందరికీ గుర్తొచ్చేది నేనే రాజకుమార పాట. కుటుంబ ప్రాముఖ్యత, పెద్దలను గౌరవించటం వంటివి ఈ సినిమా ద్వారా నేర్చుకోవచ్చు. పునీత్ రాజ్కుమార్ గారు 4 ఏళ్ల క్రితం గుండెపోటుతో కన్నుమూసిన విషయం తెలిసిందే. ఆయన మరణించిన అభిమానులు ఆయన్ని ఆరాధిస్తూనే ఉంటారు. ఇప్పటికీ ఆయనపై అదే ప్రేమని కలిగి ఉండటం విశేషం. అందుకు ఆయన సినిమాల్లో హీరోగానే కాదు, రియల్ లైఫ్లో కూడా హీరోగా నిలిచారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు.